Krishna జిల్లా మచిలీపట్నం narsapuram MPDO మిస్సింగ్ కలకలం రేపుతోంది. ఎంపీడీఓ వెంకటరమణారావు కొన్ని రోజులుగా కనిపించడం లేదని కుటుంబ సభ్యులు పెనమలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మచిలీపట్నం వెళ్లి వస్తానని ఎంపీడీఓ వెంకటరమణారావు చెప్పినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మచిలీపట్నం రైల్వే స్టేషన్లో ఎంపీడీఓ వెంకటరమణారావు తన బైక్ పార్క్ చేసి రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకున్న దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఎంపీడీఓ ఆచూకీ తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.
నిజంగా అతనికంటూ ఏదైనా జరిగితే, ఏదైనా ఇబ్బంది జరిగితే గనక నేను ఈ జాయింట్ యాక్షన్ కమిటీ మీద, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, గత శాసన శాసనసభ్యుల మీద, ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో దవేజీ మీద కేసు పెట్టి కేసు పెట్టిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నేను ఒక అపం సొపం తెలియని ఉన్నతాధికారి వీళ్ళ నిర్లక్ష్యానికి బలవుతున్నాడు. చాలా టెన్షన్ పడుతున్నాడు. అతను హార్ట్ పేషెంట్, అతను కూడా ఆరోగ్యం సరిగ్గా లేదు, అతను కూడా చాలా టెన్షన్ పడేవాడు ఆయన. దయచేసి అతను ఎక్కడున్నా సరే నిజంగా ఆయన ఆరోగ్యంగా వాళ్ళ కుటుంబానికి మంచిగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుని ఎక్కడ ఏమీ జరగకూడదని చెప్పి అతను కూడా ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా సరే మీకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటాం. ఇక్కడ ఒక శాసనసభ్యునిగా మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను పూర్తిగా నేను అండగా మీకు ఉంటానని చెప్పి నేను భరోసాను కల్పిస్తున్నాను. ఆయన కూడా వెంకటరమణ గారి గారు కూడా దయచేసి చెప్తున్నా.
కృష్ణా జిల్లా మచిలీపట్నం narsapuram MPDO మిస్సింగ్ కలకలం రేపుతోంది. ఎంపీడీఓ వెంకటరమణారావు కొన్ని రోజులుగా కనిపించడం లేదని కుటుంబ సభ్యులు పెనమలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మచిలీపట్నం వెళ్లి వస్తానని ఎంపీడీఓ వెంకటరమణారావు చెప్పినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. మచిలీపట్నం రైల్వే స్టేషన్లో ఎంపీడీఓ వెంకటరమణారావు తన బైక్ పార్క్ చేసి రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకున్న దృశ్యాలు అక్కడ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు ఫోన్ లైన్లో. కాంతి, చెప్పండి, ఎంపీడీఓ ఆచూకీకి సంబంధించి పోలీసులు ఎటువంటి పురోగతి సాధించగలిగారు ఇప్పటి వరకు?
షీలా, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎంపీడీఓగా పనిచేస్తున్నటువంటి వెంకట రమణారావు అదృశ్యమయ్యారని చెప్పి తన భార్య పెనమలూరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆయన ఏదైతే మచిలీపట్నంలో మీటింగ్ ఉందని ఇంట్లో నుంచి వెళ్లారు. ఈ నేపథ్యంలో ఇంట్లో నుంచి వెళ్లిన తరువాత ఒక సూసైడ్ నోట్ ని వాట్సాప్ చేసి తన చిన్న కుమారుడికి వాట్సాప్ చేయడం జరిగింది. కుటుంబ సభ్యులు ఈ మేర పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే వెంకటరమణారావు సుమారు ఐదు నెలల నుంచి నరసాపురం ఎంపీడీఓగా పనిచేస్తున్నారు. అయితే ఈ నెల పదవ తేదీ నుంచి సెలవు పెట్టి పెనమలూరులోని ఆయన ఇంటి వద్దే ఉంటున్నారు. అయితే నిన్న ఏదైతే సోమవారం ఉదయం మచిలీపట్నం వెళ్తున్నానని చెప్పడము, ఇంట్లోంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇంటికి రావడం లేదని చెప్పి అర్ధరాత్రి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆ తర్వాత ఇంటి దగ్గర వారికి కుటుంబ సభ్యులకు ఒక మెసేజ్ పంపించడం జరిగింది. కుటుంబ సభ్యులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి, మీకు నేను ఇక నుంచి నాకు ఈ రోజు నా పుట్టినరోజు, ఈ రోజే చనిపోయే రోజు కూడా అవుతుంది అంటూ ఒక వాట్సాప్ మెసేజ్ ని పంపించారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు ఆ ఆయన ఎక్కడి నుంచి వెళ్లారు, బందరు వెళ్లారని చెప్పడంతో బందరు రైల్వే స్టేషన్ లో ఆయన బండి ఉన్నట్లుగా మొదట పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో బందరు రైల్వే స్టేషన్ లో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ లో ఆయన రైల్వే స్టేషన్ లోకి వెళ్లి టికెట్ తీసుకున్నట్లుగా కూడా సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఆ ఆయన ఎక్కడున్నారు, వెంకటరమణారావు ఎక్కడున్నారు అనే దానికి సంబంధించినటువంటి గాలింపు చర్యలు అయితే పోలీసులు చేపడుతూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పేరుతోటి ఒక సూసైడ్ నోట్ తన సెల్ ఫోన్ నుంచి కుటుంబ సభ్యులకి పంపించినట్లుగా కుటుంబ సభ్యులు చెప్తూ ఉన్నారు. మాజీ చీఫ్ విప్ ప్రసాద్ రాజు తన పైన ఆరోపణలు చేస్తూ గత మూడున్నరేళ్ల క్రితం జరిగిన లావాదేవీకి సంబంధించి ఇప్పుడు కాంట్రాక్టర్ తో సొమ్ము చెల్లించకుండా బెదిరింపులకు పాల్పడుతున్నారు అంటూ ఆ ఒత్తిడి తట్టుకోలేక దీని నుంచి బయటపడే మార్గం కనిపించడం లేదు కాబట్టి నేను నిజాయితీగా పనిచేసినా కూడా తాను ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకోవాల్సి వస్తుందని అనుకోలేదని చెప్పి ఒక వాట్సాప్ లో ఒక లేఖను, సూసైడ్ నోట్ ని వాట్సాప్ చేసి ఆయన వెళ్ళిపోయినట్లుగా తెలుస్తోంది. పోలీసులు అయితే మచిలీపట్నం నుంచి ఆయన ఎటు వెళ్లారు అనే దానికి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేసును దర్యాప్తు చేస్తున్నారు. షీల,
కుటుంబ సభ్యులు మరి ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఆయన ఇప్పటి వరకు ఇట్లాంటివి అంటే గతంలో ఎప్పుడైతే అక్కడ నరసాపురంలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఈ గత పది రోజుల నుంచి ఆయన సెలవు పెట్టి ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఈ విషయాలు ఏమి తమతో ప్రస్తావించలేకపో ప్రస్తావించలేదని చెప్తున్నారు. అలాగే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఆఫీస్ మీటింగ్ ఉందని మాత్రమే చెప్పి బయటకు వెళ్ళారు తప్ప ఈ జరిగినవన్నీ చెప్పలేదని. అయితే ఆ ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఒక సూసైడ్ నోట్ అలాగే వాట్సాప్ ద్వారా ఏదైతే లెటర్ పంపించారో ఆ తర్వాత మాకు ఈ విషయాలన్నీ తెలుసాయని చెప్పి కుటుంబ సభ్యులు వాపోతున్నారు. అయితే కుటుంబ సభ్యులు అయితే మాత్రం ఆయన ఎక్కడున్నా కూడా సేఫ్ గా ఇంటికి తిరిగి రావాలని ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. పోలీసులు అయితే మాత్రం ఈ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు అసలు ఆయన ఎటు వెళ్లారు, ఆయన ఫోన్ కాల్ ఆధారంగా అంటే మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ వస్తున్న నేపథ్యంలో ఫోన్ సిగ్నల్ ట్రాక్ చేయడానికి కూడా ప్రస్తుతం లేదు. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చూసుకున్నట్లయితే మచిలీపట్నం రైల్వే స్టేషన్ నుంచి ఆయన బయటకు వెళ్ళినట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఎటు వెళ్లారు అనే దానికి సంబంధించి ఏ ట్రైన్ ఎక్కారు అనే వివరాలను కూడా పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. కుటుంబ సభ్యులు అయితే మాత్రం ఎక్కడున్నా కూడా సేఫ్ గా ఇంటికి తిరిగి రావాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా దర్యాప్తుని ముమ్మరంగా చేయవలసిందిగా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
Right, thank you Kanthi.